వీరనారి చాకలి ఐలమ్మ జయంతిని సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతిని నిర్వహించారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని వేములవాడ కమాన్ వద్ద ఉన్న చాకలి ఐలమ్మ విగ్రహాన్ని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఇక జిల్లా కలెక్టర్ హైమావతి. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన ప్రజా ప్రతినిధులు, పట్టణ రజక సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన వీరనారి చాకలి ఐలమ్మ నిజాం నవాబుకు ఆయన తొత్తులైన భూస్వాములకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో అసలు బాసిందని కొనియాడారు.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసిన యుద్ధం ఆయుధం మన ఒక ఆయుధ సాయుధ పోరాటం, ఒక వెట్టి చాకిరి ఒక బానిస సంఖ్యలను తెంపి ఒక మహిళ, తొలి మహిళ తెలంగాణ రాష్ట్రంలో మన ప్రపంచానికి చాటి చెప్పిన యుద్ధం, ఒక పోరాటం అనేది ఒక ఆయుధం, దాన్ని ఒక నేర్పించిన ఒక వీరనారి చాకలి ఐలమ్మకు ఇవాళ నూట ముప్పై జయంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి మా కలెక్టర్ గారికి, గౌరవ మా చైర్పర్సన్ మా మంజుల రాజనర్సు గారికి, మా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు అన్న గారికి, మా వైస్ చైర్మన్ కనకరాజు అన్న గారికి, మా కౌన్సిలర్ మల్లికార్జున అన్న గారికి, మా రజక అధ్యక్షులు మా లింగస్వామి కాక, సీన్ కాక, మా ఇక్కడికి వచ్చేసిన మా రజక సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకోటి ఏంటంటే మాకు ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేదు. మాకు ఫస్ట్ మాజీ మన మినిస్టర్ హరీష్ రావు గారు దగ్గరుండి, మా చైర్పర్సన్ మా చైర్మన్ గారు దగ్గరుండి ఈ విగ్రహావిష్కరణకు సొంత నిధులతో మాకు విగ్రహం ఏర్పాటు చేసారు. అప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు విగ్రహం ఏర్పాటు చేసి ఘనంగా ప్రతి ఇయర్ ఎప్పటికీ కూడా ఘనంగా ఇట్లా జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా ప్రకటించింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం. అప్పటి నుండి అధికారికంగా ఎప్పటికీ ప్రతి ఇయర్ కూడా అందరం ఘనంగా ఒక రజకులం అందరం రజకులం కానీ అందరం ప్రతి ఒక్కరికి సాయుధ పోరాటం అంటే వెట్టి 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 చాకిరి నుండి బానిక సం బానిస సంఖ్యలను విముక్తి పొంది చేసి ఒక పోరాటం ఎలా చేయాలో నేర్పిన ఒక తెలంగాణ తొలి మహిళ మా చాకలి ఐలమ్మ గారికి జోహార్లు తెలియజేస్తూ, ఇలాంటి సాయుధ పోరాటం ఆమె చేసిన కృషి ఇప్పటికీ కూడా మేము ఆమె అడుగుజాడల్లో నడుస్తామని మేమందరం తెలియజేసుకుంటూ, మాకు అలాగే మాకు మాకు ఫంక్షన్ హాల్కు ప్రొసీడింగ్ ఇచ్చింది గవర్నమెంట్. మాకు అప్పుడే మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు ప్రొసీడింగ్ ఇచ్చింది, అలాగే ఫంక్షన్ హాల్కు ఇచ్చింది, ఇవన్నీ మాకు చేసిర్రు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మాకు ఇంతవరకు ఏం సహాయం చేయలేదు. ఒకటి మమ్మల్ని ఈ ప్రభుత్వం కూడా గుర్తించి మాకు మా రజక సోదరులకు మాకు కానీ మా ఇలాంటి మాకు ఉన్న ఇప్పుడు ఫంక్షన్ హాల్ కానీ ఇంకా మీ వేరే నిధులకు మాకు కొంచెం సహకరించి కొంచెం మాకు ముందు నడపాలని దయచేసి అందరిని కోరుచుంటూ ఈ సహకరించిన వారందరికీ తెలియజేస్తూ జోహార్ ఐలమ్మ.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా చాకలి ఐలమ్మ నూట నూట ముప్పైవ జయంతిని పురస్కరించుకొని సిద్దిపేట సిద్దిపేట జిల్లా నుంచి మా యొక్క రజక రజక సంఘ సభ్యులందరూ ఇచ్చేసినారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నూట తెలంగాణ మొదటి చాకలి ఐలమ్మ వీరవనిత చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకొని ఆమె చేసిన సేవలు జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఆమె సేవలు సేవలు స్మరించుకుంటూ ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది.
రజక సంఘ సభ్యులకు మరియు కలెక్టర్ గారికి, ఇతర గౌరవ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఆమె యొక్క వీర సాహసము చేసిన గుర్తు చేసుకుంటూ ఆమె అడుగుజాడల్లో మనందరం నడవాలని చెప్పి, తెలంగాణకే తలమానికం అని చెప్పి అప్పటి గవర్నమెంట్ అప్పటి గవర్నమెంట్ కేసీఆర్ గారు ప్రభుత్వ పరంగా జయంతి ఉత్సవాలు జరపాలని ఆయన నిర్ణయించినందుకు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా రజకులను ఆదుకోవాలి, వాళ్ళకు సబ్సిడీ కింద అన్ని లోన్లు ఇవ్వాలని చెప్పి ఈ జయంతి సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. మా వైస్ చైర్మన్ గారికి, రాజనర్స్ గారికి, ఇక్కడ ఉన్న కౌన్సిలర్లందరికీ నమస్కారం. సాకలమ్మ జయంతి నూట ముప్పయో జయంతి సందర్భంగా అమ్మకి నివాళులు అర్పించడానికి వచ్చినాం. అమ్మ చేసిన సేవలు మరవకుండా అమ్మ అడుగుజాడల్లో నడుస్తామని సాకలమ్మ జయంతి సందర్భంగా రజకులందరినీ ఆమె అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటున్నాం.